ఆడబిడ్డల వైపు చూస్తే తాట తీస్తాం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలాగా కాదు, మేము అధికారంలోకి వస్తే మహిళలకు పూర్తి రక్షణ కల్పిస్తామని చెప్పినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం వెళ్తున్న సందర్భంగా కాకినాడలో ఒక కుటుంబం నిరసన వ్యక్తం చేస్తే కనీసం వాళ్ళ వైపు చూడటానికి కూడా ఇష్టపడలేదు పవన్ కళ్యాణ్ గారు. ఏంటి ఆ విషయం అంటే, అక్కడ ఒక కుటుంబం బాలిక మిస్ అయ్యి ఇరవై రోజులు అవుతుందంట, ఎవరు కూడా కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోలేదంట. ఈ మధ్య మనం చూసాం, అనంతపురంలో కూడా అలాగే బాలిక మిస్ అయ్యి చాలా రోజుల తర్వాత మృతదేహమై తెలియంది ఆ బాలిక. ఇప్పుడు కాకినాడలో ఈ కుటుంబం కూడా మా బాలిక మిస్ అయ్యి ఇరవై రోజులు అవుతా ఉంది, ఎవరికి కంప్లైంట్ చేసినా ఎవరు కూడా పట్టించుకోవడం లేదు అంటూ రోడ్డు మీదకి వచ్చి ఆ కుటుంబం లేకపోతే ఆ కుటుంబానికి సంబంధించిన సంఘాలు వాళ్ళందరూ నిరసన వ్యక్తం చేశారు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి గారు, హోంమంత్రి అనిత గారు, జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి నాయకులను దూషించడం మీద పెట్టిన కాన్సన్ట్రేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాలను, హత్యలు, అత్యాచారాల మీద కొంచెం దృష్టి సారించండి.